అందరికీ నమస్కారం. ఈరోజు మనం చాలా తక్కువ టైంలో కుక్కర్‌లోనే సూపర్ టేస్టీగా తయారయ్యే క్యాబేజీ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ ఈ రెసిపీ రుచి అద్భుతంగా ఉంటుంది. ముందుగా తాజా అర కిలో క్యాబేజీ తీసుకొని ఇలా సన్నగా తరిగి పక్కన రెడీగా ఉంచుకోవాలి.
కుక్కర్లో క్యాబేజీ కూర చేస్తున్నా. ఒక స్పూను బటర్ వేస్తున్నా. ఒక 3 స్పూన్ల నూనె పోస్తున్నా. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, కసిన పోపు గింజలు వేస్తున్నా. పోపు గింజలు చిటపటలని ఇప్పుడు కరివేపాకు వేస్తున్నా. కరివేపాకు వేగిపోయింది. ఇప్పుడు పెద్ద ఉల్లిగడ్డ తీసుకొని సన్న తరపున ముక్కలు వేస్తున్నా. కొద్దిగా ఉప్పు వేస్తున్నా. ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. ఉల్లిపాయలు త్వరగా వేసుకోవాలి. 2 పచ్చిమిర్చిలు తీసుకున్నా, వాటిని నిలువుగా కట్ చేసుకుని ముక్కలు చేసుకున్నా. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు వేగించాలి. అర స్పూను పసుపు వేస్తున్నా. అల్లం వెల్లుల్లి, పసుపు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మంచిగా వేగాలి. సన్నగా తరిగి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలు వేస్తున్నా. క్యాబేజీ ముక్కలు కింద పడకుండా చిన్నగా కలుపుకోవాలి.
క్యాబేజీ కూర కొంతమందికి ఇష్టం ఉండదు. దాని వెగటు పోవాలంటే నూనెలో ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. 2 స్పూన్ల కారం వేస్తున్నా. కారం మీ ఆప్షను, మీరు కారం ఎంత తింటే మీరు అంత వేసుకోండి. 2 స్పూన్ల ధనియాల పొడి వేస్తున్నా. స్పూను మసాలా పొడి వేస్తున్నా. పొడులకు మంచిగా క్యాబేజీ ముక్కలు పట్టుకోవాలి. 1 స్పూను ఉప్పు వేస్తున్నా. ఉప్పు మీ ఇష్టం, ఎందుకంటే కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. దాన్ని బట్టి మీరు ఉప్పు వేసుకోవాలి. నేను మాత్రం రాక్ సాల్ట్ వాడుతున్నా. 2 పెద్ద టమాటాలు తీసుకొని వాటిని సన్నగా తరుక్కున్నా, ఇప్పుడు వేస్తున్నా. హాఫ్ గ్లాసు నీరు వేసుకోవాలి. క్యాబేజీ ముక్కలు, టమాటా ముక్కలు మంచిగా మగ్గినాయి. ఇప్పుడు కుక్కర్ మీద ఒక మూత పెట్టి విజిల్ పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. మీడియం మంటలో పెట్టుకోవాలి. ఆవిరి తీసుకుంటున్నా. కుక్కరు విజిలు తీసుకుంటున్నా. మూత తీస్తున్నా.
కూర మెత్తగా ఉడికింది. కొద్దిగా ఎసరా ఉన్నది కాబట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. నూనె సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఒక స్పూను నువ్వుల పొడి వేస్తున్నా. ఒక స్పూను కొబ్బరి పొడి వేస్తున్నా. కొబ్బరి పొడి, నువ్వుల పొడి మంచిగా ముక్కలు పట్టే వరకు కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు ఉంచి ఉంచుకోవాలి. కూర టేస్టీగా వాసన వస్తుంది, నోరు ఊరుతుంది. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర చల్లుకుంటున్నా. క్యాబేజీ కూర రెడీ.
ఇలా కుక్కర్లో చేస్తే క్యాబేజీ సాఫ్ట్గా టేస్టీగా తయారవుతుంది. వేడి వేడి అన్నంతో, చపాతీ, రోటీ, పుల్కాలతో కూడా సూపర్గా ఉంటుంది.
మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, మీ బంధు మిత్రులందరికీ షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఈజీ, రుచికరమైన, ఆరోగ్యకరమైన రెసిపీల కోసం మా ఛానల్ DK tasty ఈట్స్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరో రుచికరమైన వంట వీడియోలో కలుద్దాం. Thank you. Bye bye.